నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల సమీపిస్తున్నటువంటి వేళ తెలంగాణలో కొంత హాట్ హాట్ పాలిటిక్స్ నడిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ప్రధాన పార్టీలన్నీ కూడా ఇవాళ లోక్సభ ఎన్నికల్ని టార్గెట్ చేస్తూ పెద్ద ఎత్తున మెజార్టీ సీట్ గెలిచేందుకు కూడా చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే ఇవాళ ప్రధాన పార్టీలన్నీ కూడా పోటీకి సిద్ధమవుతున్నటువంటి తరుణంలో ఈ మేరకు ఇప్పటికే నియోజకవర్గాల వారికి కూడా పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలతో పెద్ద ఎత్తున పార్టీ అధినేతలు కూడా సమావేశం నిర్వహిస్తున్నారు. అయితే రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఇప్పటికే ఎంఐఎం పార్టీ కూడా 3 స్థానాల నుంచి కూడా పోటీ చేయబోతున్నట్టు కూడా ఇప్పటికే ఆయన అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఓవైసీ ప్రకటించినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ రాజకీయాలన్నీ కూడా దాని మీద చర్చించుకుంటున్నాయి. ఎందుకంటే హైదరాబాద్తో పాటు ఔరంగాబాద్, అట్లా కిషన్ గంజ్ పార్లమెంట్ స్థానాల్లో కూడా తమ అభ్యర్థులను రంగంలో దింపబోతున్నట్లు కూడా ఎంఐఎం చీఫ్గా ఉన్నటువంటి హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ చెప్పడం జరిగింది. సో ఇప్పటికే ఆయన హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి బహదూర్పుర అసెంబ్లీ సెగ్మెంట్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. ఆయన కొంత ఎన్నికలైనప్పటి నుంచి కూడా కొంత చురుగ్గా పార్లమెంట్ మీద ఫోకస్ చేసినటువంటి పరిస్థితి. సో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూడా రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఎంఐఎం తరఫున ముగ్గురు అభ్యర్థులు కూడా నిలబెడతామంటూ కూడా ఆయన చెప్తున్నారు. అయితే పెద్దల సభలో ముస్లింల గళాన్ని వినిపించేందుకు కూడా తమ అభ్యర్థులను భారీగా మెజార్టీతో గెలిపించాలని కూడా ఆయన ముస్లింలందరినీ కూడా కోరుతున్నారు. అయితే ఇప్పటి వరకు హైదరాబాద్ ఎంపీగా ఉన్నటువంటి అసదుద్దీన్ బీజేపీ ఆయన పైన ప్రధానంగా ఫోకస్ చేసింది. మరోవైపు కాంగ్రెస్ కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ చేసింది. ఈ మేరకు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాల నిధులు కూడా కేటాయించింది బీజేపీ. సో ఇక హైదరాబాద్ ఎంపీ స్థానం నుంచి తను ఖచ్చితంగా పోటీ చేస్తారని, మరోవైపు ప్రతిపక్ష పార్టీకి గట్టి పోటీ ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతున్నట్లు కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి కూడా చెప్తున్నాడు. సో ఇవాళ కిషన్ రెడ్డి ఖచ్చితంగా అక్కడ హైదరాబాద్ పార్లమెంట్ను, సికింద్రాబాద్ పార్లమెంట్ను ఫోకస్ చేస్తారు. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా గత ఎన్నికల్లో ఎంఐఎం పార్టీని పూర్తి స్థాయిలో ఇరుకుని పెట్టే ప్రయత్నం చేశారు. పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించారు. అజరుద్దీన్ కేంద్రంగా, మరోవైపు ముస్లింల కేంద్రంగా కొంత రాజకీయం నడిపి ఎంఐఎంని టార్గెట్ చేసినటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డిది. సో ఈ తరుణంలో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత హైదరాబాద్ పార్లమెంట్ మీద అత్యధికంగా ఫోకస్ రేవంత్ రెడ్డి పెడుతున్నాడు. పెద్ద ఎత్తున ఇప్పటిదాకా హైదరాబాద్ పార్లమెంట్ ప్రతిసారి ఓవైసీ గెలుస్తూ ఈసారి ఆ దిశగా పోయే అవకాశం లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ గెలవాలన్న ఒక లక్ష్యంతో వ్యూహాలు రచిస్తున్నాడు రేవంత్ రెడ్డి. సో ఈ తరుణంలో ఇప్పటికే 3 స్థానాలు మాత్రమే పోటీ చేస్తామని చెప్పినటువంటి అసదుద్దీన్ ఈసారి హైదరాబాద్ గెలుస్తారా లేదా అనేది కొంత ఆయన కూడా కొంత డైలమాలో ఉన్నట్టుగా చెప్పుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరోవైపు అన్ని పార్లమెంట్లో కూడా మెజార్టీ పార్లమెంట్లు గెలవాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. సో ఇక తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు ఒక రకంగా ఉంటాయి, మరోవైపు పార్లమెంట్ ఎన్నికలు ఒక రకంగా ఉంటాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా ఒక్క ఎంపీ సీటు అసదుద్దీన్ ఓవైసీ గెలిస్తే ఖచ్చితంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, మరీ ముఖ్యంగా నియోజకవర్గానికి అభివృద్ధి పరంగా పెద్దగా ఒరిగేదేమీ లేదు అనేది చాలామంది నియోజకవర్గం నుంచి వస్తున్నటువంటి టాక్. ఇట్లాంటి సందర్భాల్లో కొంత అధికారంలో ఉన్నటువంటి పార్టీ, మరోవైపు కేంద్రంలో కూడా అధికారంలోకి రాబోతుందని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఖచ్చితంగా కూడా కొంత హైదరాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే స్పష్టంగా కొంత అభివృద్ధి పైన, మరోవైపు ఆ నియోజకవర్గం మీద కూడా కొంత ఫోకస్ చేసే అవకాశాలు ఉంటాయి అనేది కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఈసారి రేవంత్ అయితే తీవ్ర స్థాయిలో ఫోకస్ చేసినటువంటి నేపథ్యంలో మరి హైదరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ ఖాతాలో పడుతుంది, లేదంటే మరోసారి ఎంఐఎం ఖాతాలో పడుతుంది అనేది కూడా కొంత వెయిట్ చేసి ఉండాలి. మొత్తం మీద ఎంఐఎం కేవలం 3 స్థానాలు మాత్రమే పోటీ చేయబోతున్నట్లు కూడా ఆయన స్వయంగా ప్రకటించారు. ఇది ఖచ్చితంగా పెద్ద దెబ్బగా చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. సో ఇప్పటికే 3 స్థానాల్లో పోటీ చేస్తానని చెప్పినటువంటి ఓవైసీ హైదరాబాద్ నుంచి ఆ పార్టీ అధ్యక్షులు ఇప్పటికే ఓవైసీ ఎంపీగానే ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా అసదుద్దీన్ హైదరాబాద్ నుంచే పోటీ చేయబోతున్నట్టు కూడా తెలుస్తోంది. అయితే మిగతా 2 చోట్ల కూడా మహారాష్ట్రలో ఔరంగాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని కూడా భావిస్తారు. మూడోదిగా బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి కిషన్ గంజ్ నుంచి కూడా పోటీ చేయాలని కూడా డిసైడ్ అయ్యారు ఓవైసీ. దీంతో అసదుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ నుంచి ఐదోసారి బరిలో దిగబోతా ఉన్నారు. 2019 ఎన్నికల్లో ఔరంగాబాద్ ఎంపీ సీట్ను ఎంఐఎం అభ్యర్థి ఇంతియాజ్ జలీల్ కూడా గెలుచుకున్నాడు. అయితే తిరిగి మళ్ళీ అతనే బరిలో దించాలని కూడా ఎంఐఎం కొంత భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక బీహార్ రాష్ట్రం కిషన్ గంజ్ స్థానంలో 2019 ఎన్నికల్లో నుంచి కూడా ఓట్లు రాబట్టుకుని మూడో స్థానంలో నిలిచింది. ఈసారి కూడా అక్కడి నుంచి పోటీ చేయాలని కూడా ఎంఐఎం పార్టీ తీవ్ర స్థాయిలో భావిస్తోంది. సో ఇది ఎంత మేర ఈ 2 స్థానాలు కలిసి వస్తాయి లేదా అని కూడా కొంత వెయిట్ చేసి ఉన్నారు. అయితే ప్రస్తుతం లోక్సభలో ఎంఐఎం పార్టీకి 2 సభ్యులు మాత్రమే ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో ఆ సంఖ్యను 3కు పెంచుకోవాలని కూడా భావిస్తోంది. హైదరాబాద్తో పాటు ఔరంగాబాద్ సీట్ను కూడా తిరిగి నిలబెట్టుకోవడంతో పాటు కిషన్ గంజ్ స్థానంలో కూడా గెలవాలని ఇప్పటికే పెద్ద ఎత్తున ఎంఐఎం వ్యూహాలు రచిస్తోంది. మరి ఖచ్చితంగా కూడా అక్కడ ప్రజలు ఎంఐఎంని గెలిపిస్తారా లేకుంటే 3 స్థానాలు కైవసం చేసుకుంటుందా లేదా అని మాత్రం కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag U.